రంజీ ట్రోఫీ చరిత్రలో జమ్మూ కాశ్మీర్ జట్టుకు అద్భుత విజయం దక్కింది. రంజీ ట్రోఫీ చరిత్రలోనే 65 ఏళ్ల తర్వాత దేశీయ క్రికెట్ దిగ్గజం ఢిల్లీని జమ్మూ కాశ్మీర్ తొలిసారిగా ఓడించింది. ఈ విజయంతో ఎలైట్ గ్రూప్ డిలో జమ్మూ కాశ్మీర్ రెండో స్థానానికి చేరింది. ఓపెనర్ ఖమ్రాన్ ఇక్బాల్ అద్భుతమైన శతకంతో జమ్మూ కాశ్మీర్ను విజయపథంలో నడిపించాడు. 179 పరుగుల లక్ష్యాన్ని చేస్ చేస్తూ ఇక్బాల్ 133 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. క్రీజ్లోని నిల్చొని ఢిల్లీ బౌలర్లను సునాయాసంగా ఎదుర్కొని జట్టుకు చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించాడు. ఇక్బాల్ ఈ ఇన్నింగ్స్లో జమ్మూ కాశ్మీర్ టాప్ ఆర్డర్లో నమ్మకమైన బ్యాటర్గా తన స్థానాన్ని మరింత బలపరుచుకున్నాడు. ఈ విజయంతో రానున్న మ్యాచ్లలో జమ్మూ కాశ్మీర్ జట్టు తన సత్తా ఏంటో నిరూపించే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ ప్రారంభం నుంచే జమ్మూ బౌలర్లు ఆధిపత్యం చాటారు. అక్బీబ్ నబీ తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీయడంతో ఢిల్లీ 211 పరుగులకే పరిమితమైంది. రెండో ఇన్నింగ్స్లో వంజన్ శర్మ 6 వికెట్లు తీసి ఢిల్లీకి ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. వీరి సమిష్టి బౌలింగ్తో పాటు బెస్ట్ ఫీల్డింగ్ జమ్మూ కాశ్మీర్కు మ్యాచ్ తమ చేతిలోనే ఉండేలా చేసింది. మొదటి ఇన్నింగ్స్లో జమ్మూ కాశ్మీర్ కెప్టెన్ పరాస్ దోగ్రా 106 పరుగులు, అబ్దుల్ సమద్ 85 పరుగులు చేసి బలమైన పునాది వేశారు. ఈ ఇద్దరి భాగస్వామ్యం జట్టుకు 310 పరుగుల బలమైన స్కోరును అందించింది. ఆ ఇన్నింగ్స్ నుంచే ఢిల్లీ వెనుకబడింది. దోగ్రా కెప్టెన్సీ నిర్ణయాత్మకంగా మారింది. సరైన సమయంలో వంజన్ శర్మ బౌలింగ్లోకి తీసుకురావడం వంటి వ్యూహాత్మక మార్పులు ఢిల్లీని కంగారు పెట్టాయి. మ్యాచ్ మొత్తంలో దోగ్రా చురుకైన ఫీల్డింగ్ ప్లేస్మెంట్లు, వ్యూహాత్మక నిర్ణయాలే జమ్మూ కాశ్మీర్ విజయంలో కీలక పాత్ర పోషించాయి.